ఒకప్పుడు పచ్చని పొలాలతో నిండిన ఒక పల్లెటూరులో ఒక బామ్మ, తాత జీవించేవారు. బామ్మ సీతమ్మ, తాత రామయ్య. వాళ్ళకు పిల్లలు దగ్గరలో లేరు కాబట్టి వాళ్ళు కొంచెం ఒంటరిగా ఉండేవారు. ఒకరోజు శాంతంగా వాన పడుతూ ఉన్నప్పుడు వాళ్ళ గుమ్మం వద్ద ఒక చిన్న తాబేలు నడుచుకుంటూ వచ్చింది. దాని కళ్ళు పెద్దగా గంభీరంగా ఉన్నాయి. కానీ అది చూడటానికి చాలా ముదుముద్దుగా ఉంది. అయ్యో బాపురం అని సీతమ్మ నవ్వింది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో, దారి తప్పి వచ్చింది అని అనుకుంది. తాత రామయ్య అన్నాడు, ఇది భయపడి వచ్చినట్టుంది పాపం, ఇంట్లోకి తీసుకురా సీతాలు అని అన్నాడు. వాళ్ళు దాని కాళ్ళని తుడిచారు, కొన్ని సపర్యలు చేశారు, తినటానికి కొన్ని ఆకులు కూడా పెట్టారు. అది తినటం మొదలుపెట్టింది. వాళ్ళు దానికి పేరు పెట్టారు, ముద్దు అని, ముద్దు తాబేలు అని పేరు పెట్టారు. రోజులు గడుస్తూ ఉండగా ఇల్లంతా నవ్వులు ఆటలతో నిండిపోయాయి. బామ్మ దానికి పాటలు పాడేది. తాత దాంతో నడుస్తూ మాట్లాడేవాడు, జోక్స్ చేసేవాడు. రోజంతా తాబేలుతో కాలక్షేపం చేస్తూ ఉండేవాళ్ళు. తాబేలు వాళ్ళను ఎక్కడికి వెళ్ళినా ఫాలో అవ్వేది. ఎప్పుడూ ఆ ముగ్గురు కలిసే ఉండేవాళ్ళు. తాత జోక్ చేసేవాడు, మనవాళ్ళు రాకపోయినా మనకు నడిచే బంగారం వచ్చింది అని. వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక రాత్రి పెద్ద తుఫాను వచ్చింది. ఇంటి వెనకాల చిన్న నీటి కుంట ఏర్పడింది. ముద్దు తాబేలు ఆడుతూ ఆడుతూ అలా బయటికి వెళ్ళి అనుకోకుండా దానిలో తప్పిపోయింది. బామ్మ కన్నీళ్లు పెట్టుకుంది. అయ్యో ముద్దు, ఎక్కడికి వెళ్ళావురా, నిన్ను చూడకుండా ఉండలేకుతున్నా అని ఒకటే ఏడుస్తుంది. రాత్రంతా అలా ఇద్దరు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఉదయం అవ్వగానే తాత కర్ర పట్టుకుని, బామ్మ గుడ్డ తలపై కట్టుకుని ఇద్దరూ బయటకు వెళ్ళారు. పొలాలు, కాలువలు, చుట్టూ ఉన్న సెలయేర్లు, పొరుగింటి షెడ్లు అన్నీ వెతికారు. ఊరంతా వెతికినా తాబేలు కనిపించలేదు. ఆ రాత్రి బామ్మ ఎంతో బాధపడింది. ఇంటి నిండా శూన్యంగా ఉంది అంది. తాత ఆమెకు తినటానికి తీసుకొచ్చి ఇచ్చాడు. చింతించకు, అది మనల్ని మళ్ళీ చూస్తుంది, మన ముగ్గురు చాలా సంతోషంగా ఉంటాము అని అన్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే సీతమ్మ దిండి కింద ఏదో బరువుగా మెత్తగా అనిపించింది. ఆమె లేచి చూస్తే ముద్దు తాబేలు. అది నిన్న తుఫానులో భయపడి రాత్రికి అలా లోపలికి వచ్చి బామ్మ బెడ్ కిందే దాక్కుని ఉన్నది. బామ్మ నవ్వుతూ, పాపం నువ్వు కనిపించకుండా ఉన్నావే కానీ మనసులోనే మాత్రమే ఉన్నావురా, చాలా బాధపడ్డాము, అలా నిన్ను చూస్తామో లేదో అని చాలా బాధపడింది. కానీ తన్ని చూడగానే, తాబేలును చూసి చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. వాళ్ళు తాబేలు కోసం చిన్న చెక్క పెట్టే చేశారు. వర్షం వచ్చినా దాక్కునేందుకు రోజు దాంట్లో ఉండటానికి చిన్న చెక్క పెట్టే సిద్ధం చేశారు. తాత బామ్మ అన్నట్లు అది పెంపుడు జంతువు కాదు, ఇది మా మనవడు. ప్రేమ ఎవరితోనైనా చెయ్యొచ్చు, మనసుతో చూసుకుంటే కుటుంబమే అవుతుంది అని వాళ్ళ ముగ్గురు కాలం హ్యాపీగా వెళ్ళదీశారు.